రెండు వేల ఇరవై ఐదు జనవరి ఐదు, ఆరు, ఏడవ తేదీలలో హైదరాబాద్లో జరిగే దళిత హక్కుల పోరాట సమితి రెండవ జాతీయ మహాసభలను విజయవంతం చేయాలని డిహెచ్పిఎస్ జిల్లా కార్యదర్శి రాసపల్లి భద్రయ్య కోరారు. భూపాలపల్లి జిల్లాలోని రావి నారాయణ రెడ్డి భవన్లో దళిత హక్కుల పోరాట సమితి రెండవ జాతీయ మహాసభలకు సంబంధించిన కరపత్రాలను డిహెచ్పిఎస్ నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
డిహెచ్పిఎస్ భూపాలపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మరి D H P S All India Dalit Rights Movement కలపత్రము విడుదల చేయడం జరిగింది. జనవరి వచ్చే జనవరి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము జనవరి ఐదు, ఆరు, ఏడు తారీఖులు జరిగేటువంటి దళిత హక్కుల పోరాట సమితి మహాసభలకు, రెండో మహాసభలకు మరి భూపాలపల్లి జయశంకర్ భూపాలపల్లి జిల్లా తరపున అధిక సంఖ్యలో దళ దళితులు, మేధావి వర్గము, విద్యార్థులు మరియు అంబేద్కర్ సంఘం వాదులందరూ కూడా మరి విచ్చేసి జనవరి ఐదో తారీఖు ఐదు, ఆరు, ఏడో తారీఖు జరిగేటువంటి దళిత హక్కుల పోరాట సమితి దీని గురించి తప్పకుండా అందరూ కూడా హాజరు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు జరుగుతూ ఉన్నది. కానీ మా దళితుల పైనటువంటి జరిగే దాడులు ఆగటం లేదు. మరి వీటిని అన్నిటి కూడా డిహెచ్పిఎస్ తరపున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి దళితులకు దళిత బంధు రాలేదు, దళిత బంధువు కూడా ఇవ్వాల్సిందిగా మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి మూడు ఎకరాల ల్యాండ్ కూడా ఇస్తామని గత ప్రభు ప్రభుత్వాలు కానీ ఈ ప్రభుత్వాలు కానీ మరి హామీ ఇవ్వడం జరిగింది. ఇవి కూడా మరి మూడు ఎకరాల ల్యాండ్ కూడా దళితులకు ఇచ్చి ఆదుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. మరి నిరుపేదలైనటువంటి దళితులు వేసుకున్నటువంటి గుడిసెలకు కూడా మరి పట్టాలు ఇచ్చి వారిని కూడా ఆదుకోవాల్సిందిగా మరి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.